దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన christ నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం. అతడు లోకమునకు వారసుడగునని వాగ్దానము అబ్రహామునకైనను అతని సంతానముకైనను ధర్మశాస్త్ర మూలముగా కలగలేదు గాని విశ్వాసము వలనైన నీతి మూలముగానే కలిగెను. సరే, ధర్మశాస్త్రము విశ్వాసము అనే మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంది. మధ్యలో పౌలు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ని చెప్పారు. ఏంటంటే, అసలు అబ్రహాం యొక్క వాగ్దానం ఏంటి? What is the promise of Abraham? Abraham యొక్క వాగ్దానం ఏంటంటే అతడు లోకానికి వారసుడు. ఇది అబ్రహాం వాగ్దానమేనా, అతని సంతానం కూడా వాగ్దానానికి అర్హులా అంటే వాక్యం అదే చెప్తుంది. అబ్రహాముకైనా అతని సంతానికైనా అతడు లోకమునకు వారసుడు. వారసుడు అంటే అంటే సంపూర్ణంగా హక్కుదారుడు, అనుభవించటానికి అర్హుడు. హల్లెలూయా. యాక్చువల్గా అండి, ఈ భూమికి సంపూర్ణంగా వారసుడు మొదటి ఆదాము, మన ఆదిమ తల్లిదండ్రులైన ఆదాము అవ్వ. అయితే వాళ్ళు ఏం చేశారంటే దేవునికి అవిధేయులై దేవుడిచ్చిన స్వేచ్ఛని కాదని దేవుడు వద్దన్న పనిని చేసి దేవునికి అవిధేయత చూపటాన్ని బట్టి వారు ఏదెను తోటలోంచి గెంటి వేయబడ్డారు. అప్పటి నుంచి మరలా రీగెయిన్ చేసుకుంటానికి మనుషులు ప్రయత్నం చేశారు, కానీ వారి సర్వ ప్రయత్నాల్లో మనుషులు ఫెయిల్ అవుతూనే వచ్చారు కదా. ఓకే, అయితే అబ్రహాము అనే ఒక నీతిమంతుని దేవుడు కనుగొని, యథార్థవంతుడిని కనుగొని, దేవుని కొరకు ఆసక్తి కలిగిన వ్యక్తిని కనుగొని దేవుడు అతనికి వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? నువ్వు నా మాట విని నేను చెప్పిన దేశానికి కనుక నువ్వు వెళ్తే, నేను నువ్వు నా మాటకి లోబడినట్లయితే, నేను చెప్పిందే నువ్వు చేస్తున్నట్లయితే నేను ఈ భూమిని నీకు ఇస్తా, ఈ భూమిని నీకు స్వాధీనపరుస్తా, ఈ భూమికి నువ్వు హక్కుదారుడు అవుతావు, నీ సంతానం హక్కుదారులు అవుతారు అని చెప్పి దేవుడు ఒక అనాది ప్రణాళికతో ఒక వాగ్దానాన్ని ఆయనకు చేశాడు. హల్లెలూయా. సో అబ్రహాము అతని సంతానము లోకమునకు వారసులు. హల్లెలూయా. లోకానికి వారసులైన వాళ్ళు లోకంలో లేమెలా కలిగి ఉంటారు? మీరు నేను విశ్వాసము ద్వారా అబ్రహాం పొందిన విశ్వాసము christ యేసు ద్వారా, అబ్రహాం పొందిన ఆశీర్వచనం christ యేసు ద్వారా, దానికి మనం హక్కుదారులం. సో the same Abraham ఏదైతే పొందుకున్నాడో అదే వాగ్దానానికి మీరు నేను యేసయ్య ద్వారా హక్కుదారులం. అబ్రహాము సంతానంగా మనం పిలువబడుతున్నాం, విశ్వాస సంతానంగా పిలువబడుతున్నాం. అబ్రహాము కలిగిన విశ్వాసాన్ని బట్టి సో మనం కూడా అబ్రహాము సంతానం.
ఆయన అడుగుజాడలో మనం నడిచినప్పుడు. సో దేవుడు మనకు ప్రామిస్ చేస్తున్నాడు, మీరు లోకానికి వారసులు. అదే దావీదు ఒక్కానించి చెప్తాడు, ఏమంటాడంటే, నేను చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, నీతిమంతులు విడవబడుట నేను చూడలేదు. ఆయన అబ్రహాము సంతానాన్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదండి. నాలుగు వందల ఇరవై సంవత్సరాలు ఐగుప్తులో వాళ్ళు బానిసలైపోయి ఉన్నారు. దేవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే అన్ని సంవత్సరముల తర్వాత కూడా దేవుడు మరొక్క గొప్ప ప్రణాళిక వేసి తన దాసుడైన మోషేని పంపించి వాని గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, వీరు నా ప్రజలు, వీరు నా జనులని తెలియజేయనట్లుగా దేవుడు వారిని విడిపించి తీసుకొచ్చాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఎందుకంటే మనం ఆయన అబ్రహాము సంతానము, మనం లోకానికి వారసులు. ఈ భూమిని ఆకాశమును, అందుకని అన్నాడు నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుంటారని చెప్పాడు. నీతిమంతులు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం, మనకేమున్నా లేకపోయినా దేవుడున్నాడు, ఆయన ఇచ్చిన వాగ్దానం ఉంది. ఆ వాగ్దానాన్ని పట్టుకుని ఆ వాగ్దానం కొరకు మనం నిరీక్షిస్తున్నప్పుడు ఈ భూమి మీద మనం నిశ్చయంగా ఆశీర్వదించబడతాం. ఆశీర్వదించబడిన వారం ఆశీర్వాదమునకు వారసులగుటకు మనం పిలువబడ్డాం. సో జస్ట్ టెక్నాలజీ అనమాట. మనం ఏమి కలిగి ఉన్నాం, మనం ఏం కలిగి ఉన్నాం, మనం లోకానికి వారసులమవుతామనే వాగ్దానాన్ని కలిగి ఉన్నాం. నథింగ్ ఇన్ our hands, ఇంకేమీ లేదు మన చేతుల్లో. ఒక వాగ్దానం ఉంది, మీరు లోకానికి వారసులు. దేవుడు ఆ చీటీ ఇచ్చి అబ్రహాం పంపించాడు. నమ్మాడు, అద్భుతంగా ఆశీర్వదించబడ్డాడు. అదే చీటీని ఈరోజు మనకి ఇస్తున్నాడు చేతికి. మీరు లోకానికి వారసులు, నమ్మాలి, దేవుని కొరకు కనిపెట్టుకోవాలి, దేవుడు అద్భుతం చేస్తాడు. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. గాడ్ బ్లెస్ you అండి.